నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sowjanya Saree Mandirకి అయితే వచ్చేసామండి. యాక్చువల్గా ఏంటంటే పట్టు శారీస్ వచ్చినాయి, వీడియో చేద్దామని చెప్పేసి వచ్చాను నేను. అయితే ఇక్కడ ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు బయట షోరూమ్స్ లో 25,000 అండ్ అబౌవ్ ఉండే శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి 20,000 లోపల వస్తాయండి వీళ్ళ దగ్గర. ఎందుకంటే వీళ్ళు అలాగా షోరూమ్ లాగా షో పుటపు అండ్ మనకి మంది మార్బలము, వాళ్ళకి ఇచ్చే జీతాలు, షోరూమ్ కి రెంట్ ఇవన్నీ ఉండవు కాబట్టి మనకైతే చాలా తక్కువ ప్రైసెస్ లో అయితే వీళ్ళ దగ్గర శారీస్ అన్ని పట్టు శారీస్ వస్తున్నాయండి. చూడండి, ఒకవేళ నచ్చితే కనుక వాళ్ళ షాప్ ని విజిట్ చేయండి. డిస్క్రిప్షన్ లో అడ్రస్ ఇస్తాను, లేదంటే ఫోన్ చేసి వెళ్ళండి, లేదంటే ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. పట్టు చీరలు కాబట్టి వెళ్ళి చూసి తీసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశము. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, welcome to Sowjanya Saree Mandir. ఇవాళ మన Sowjanya Saree Mandirలో ఏంటంటే కంచి పట్టు బ్రైడల్ కలెక్షన్ అండి. ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షను. మార్కెట్లో ఏంటంటే 25 నుంచి 35,000 రేంజ్ అమ్మే వెరైటీ. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో కుట్టు బార్డర్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి. అన్నీ కూడా కాంబినేషన్స్ వైజ్ కానీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ వైజ్ కానీ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. సో మీకు అన్ని కలర్స్ చూపిస్తాను. సో మీకు ప్రైస్ విషయానికి వస్తే సో మార్కెట్లో ప్రైస్కి మనకి మినిమం 10,000 నుంచి ఒక 12,000 రేంజ్ అయితే తేడా ఉంటుంది, ఇది షోరూమ్స్తో కంపేర్ చేస్తే. సో మనలాగా ఇంటి దగ్గర కానీ చిన్న షాప్స్లో కానీ అమ్మేవాళ్ళు కొంచెం రీజనబుల్గానే ఉండొచ్చు. సో మనం ఏంటంటే ఇంటీరియర్కి పెట్టే కాస్ట్ అంతా కూడా ఇప్పుడు 50-60 లక్షలు ఇంటీరియర్కి పెడితే ఏమవుతుంది, సో ఆ కాస్ట్ అంతా చీరల మీద పడుతుంది. ఆ టైప్ ఆఫ్ ఇది లేకుండా కస్టమర్ కొనేవాళ్ళు కూడా ఏంటంటే పెద్ద మాల్లో ఇంటీరియర్ చూసి కొనడం కాదు, ఫస్ట్ శారీ చూడండి, శారీ క్వాలిటీ మాత్రమే చూసి కలర్ కాంబినేషన్ చూసే పర్చేజ్ చేసుకోండి. సో మనకు అప్పుడు రేటు కూడా బెనిఫిట్ అవుతుంది, అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. రెండోది ఏంటంటే మ్యారేజ్కి ఎక్కువ మంది సో అమ్మాయి అబ్బాయి వెళ్ళేటప్పుడు ఎంతసేపు పెద్ద షోరూమ్లే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే రిచ్గా ఉండాలా, అందులో కాస్ట్లీ కొన్నాము అనే ఒక ఇది తోటి ఎవరైనా పర్చేజ్ చేస్తారు. సో వాటికంటే ముందు ఏంటంటే అక్కడికన్నా కూడా మంచి శారీస్ ఉండే ప్లేస్ కూడా మీరు గమనించాలి. సో ప్రైస్ కూడా చూసుకుంటే ఇద్దరికీ సేవ్ అవుతుంది. సో మ్యారేజ్కి ముందు ఎవరి అమౌంట్ వాళ్ళకి ఖర్చు అయిపోయినా మ్యారేజ్ అయిన తర్వాత అంతా ఒకటే అవుతుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఫస్ట్ సేవింగ్ అనేది చూసుకోవాలి కాబట్టి సో మీకు బడ్జెట్ రేంజ్లో ఎటువంటి శారీస్ ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. సో ఇది మనకి కంచిలో బిగ్ బార్డర్ అండి. సో మనకి ప్యూర్ సిల్క్ బై సిల్క్ వస్తుంది, కుట్టు బార్డర్ వస్తుంది, pink and blue combination. So ఈ రేంజ్ అంతా కూడా మనకి 14,500 నుంచి కూడా బిలో మనకి మ్యాక్సిమం 20,000 వరకు మంచి శారీస్ ఉన్నాయి. ఇంకొక 5,000లో ఏంటంటే కొంచెం ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అనేది ఉంటాయి. సో మీకు వన్ బై వన్ కలర్స్ చూడండి, సో డిజైన్స్ చూడండి. ఇదంతా కూడా మనకి మీనా వర్క్. సో ఇక్కడ ఇన్ని కలర్ కాంబినేషన్స్ తోటి సో చూసారు కదా, ఒక కలంకారీ వర్క్ లాగా ఉంటుంది. మొత్తం కూడా వీవింగ్లోనే వస్తుంది శారీ అంతా కూడా. సో బ్రైడల్ కలెక్షన్స్లో శారీ మొత్తం ఓపెన్ చేయట్లేదు, అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కలర్స్ ఉన్నాయన్నమాట.
సో 14 నుంచి కూడా మనకి 25 బిలోనే మనకి ఈ శారీస్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇదంతా కూడా మనకి మంచి rose flowers, light sky blue colour combination with pink border. So ప్రతి శారీ కూడా మీకు selective colour combinations, selected pieces. So మీకు నచ్చితే షాప్ కూడా విజిట్ చేయండి, Sowjanya Saree Mandir. So చూసారు కదా కలర్ కాంబినేషన్ ఎలా ఉందో. సో ఇది స్కర్ట్ బార్డర్ స్టైల్ అంటారు. పైన మనకి మీనా వర్క్ సింపుల్గా అవుట్లైన్ ఉంటుంది, పింక్ కలరు, ఇక్కడ purple colour, dark colour. So ఇవన్నీ కూడా మనకి 15 బిలోలోనే ఉంటాయండి ఈ టైప్ ఆఫ్ వెరైటీ. మీకు బయట ఈ రేంజ్ దరిదాపుల్లో కూడా సో ఇంత క్వాలిటీ ఉన్న శారీస్ అయితే దొరకవు. మనకి 1000 రూపాయలు 1500 కూడా ఇమిటేషన్ పట్లు వస్తాయి, 5-6 వేలు కూడా పట్టు చీర వస్తుంది. ఈ క్వాలిటీ తోటి మనం కంపేర్ చేసుకోవాలి. సో మనకి ప్యూరు హ్యాండ్లూమ్లో ఉండి అలాగే ఇంత ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి కాంబినేషన్స్, డిజైన్స్ కంపేర్ చేస్తే మనకి రేట్ అనేది సో మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో ఇవన్నీ కూడా 4K combinations అన్నమాట. సో మనకి 4K అనేటప్పటికి ఒక 4 కలర్ 5 కలర్స్ ఇందులో వీవింగ్లో వస్తాయి. సో ఇవన్నీ కూడా మనకి మంచి బ్రైడల్ కలెక్షన్స్. సో ప్రతి శారీ కూడా మనకి piece to piece designer saris అన్నమాట. సో ఇది ఒక కలర్. సో మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ బార్డర్. బార్డర్స్ కానీ పల్లూస్ కానీ ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా ఉంటాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైనర్ టైప్ ఉంటాయి. సో ఇది చూసారు కదా, గ్రీన్ కలర్కి ఎక్సలెంట్ ఉంది. బార్డర్ అయితే మాత్రం మంచి పింక్ కలర్ కాంబినేషన్. సో ఇది ఒక కాంబినేషన్. సో ఇవన్నీ కూడా మనకి ఫుల్ టిష్యూస్ ఉన్నాయి, బ్రోకెట్ టిష్యూస్ ఉన్నాయి, అలాగే మనకి మీనా వీవింగ్స్ ఉన్నాయి. 2K, 3K, 4K ఇలా వీవింగ్ స్టైల్ ప్యాటర్న్స్ ఉన్నాయి. సో ఏ కాంబినేషన్కి ఆ కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు సింపుల్గా మనం ఏంటంటే కొన్ని కలర్సే చూపిస్తున్నాను. మీరు షాప్ విజిట్ చేస్తే మీకు నచ్చిన శారీ మీరు తీసుకోవచ్చు. సో ఇది ఒక కాంబినేషన్. సో ఒక శారీ మించిన శారీ ఇంకొకటి ఉంటుంది. సో ఇది మీడియం బార్డర్ అండి. బిగ్ బార్డర్స్ కావాలంటే బిగ్ బార్డర్స్ ఉంటాయి, మీడియం కావాలంటే మీడియం ఉంటాయి. సో ఇది కూడా మనకి మొత్తం కూడా మంచి కలర్ కాంబినేషన్స్తో ఉంది. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. సో ఇది ఒక కాంబినేషన్. సో ఇది మనకి టిష్యూ విత్ పర్పుల్ అనమాట. సో గ్రీన్ కలర్కి రెడ్ బోర్డర్. ఒక నిమిషం కిందకి పెట్టు ఒకసారి, ఉందనా స్టార్ట్ చేస్తుండా, నువ్వు అది ఎడిటింగ్ చేసుకుంటా. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, బ్లూ విత్ రెడ్ కలర్. ఇందులో ప్రతి పీసు కూడా మనం ఓపెన్ చేస్తే చాలా బాగుంటాయి. సో శారీస్ నలుగుతాయని చెప్పి నేనే ఓపెన్ చేయట్లేదు. సో కలర్ కాంబినేషన్స్ చూడండి, ఒకదాని మించిన కలర్ ఒకటి. సో ఇదంతా కూడా మనకి pink colour wave design, border అంతా కూడా పర్పుల్ కాంబినేషన్.
సో మంచి blue with red colour combination. So ఇది 4K అండి, మంచి మల్టీ కలర్ కాంబినేషన్స్తో వీవింగ్ ఉంటుంది. సో ఇదైతే చిన్న చిన్న డాట్స్ లాగా ఉంటుంది శారీ, దగ్గరగా చూస్తే కానీ డిజైన్ అర్థం కాదు, చిన్న డాట్స్ లాగా ఉంటుంది, కొంచెం యూనిక్గా ఉంటుంది డిజైన్. సో ఇది వచ్చేటప్పటికి pink and blue colour combination. ఇదంతా మీనా వర్క్ వస్తుంది అనమాట, మిడిల్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ మీనా. సో ఇది ఒక combination green with peach colour. ప్రతి శారీ కూడా మీకు ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి పట్టు శారీ కలెక్షన్స్. సో మీకు షాప్ విజిట్ చేయాలంటే మన అడ్రస్ అంతా కూడా సో వీడియోలో ఉంటుంది. అలాగే Sowjanya Saree Mandir అంటే మీకు అడ్రస్ కూడా లొకేషన్ కానీ గూగుల్ మ్యాప్లో వస్తుంది. లేదు అంటే మనకి ఒకసారి కాల్ చేస్తే కూడా సో మీకు అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాము. సో ఇది పీచ్ పింక్కి మంచి ఆనంద బ్లూ కలర్. సో మీకు లాస్ట్ ఈ శారీ ఒకసారి ఓపెన్ చేస్తున్నా, పళ్ళు పార్టు. సో ఇది పళ్ళు. అలాగే ఈ శారీకి బ్లౌజ్ ప్యూర్ పట్టు బ్లౌజ్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ టోటల్గా సిల్వర్ జరీ వీవింగ్ అండి. సో ఈ విధంగా ఉంటుంది. సో మంచి మంచి కలర్స్ ఉన్నాయి కదా. సో మీకు నచ్చితే మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి. అన్నీ కూడా చాలా రీజనబుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే మనం ఈ పట్టు శారీస్ కలెక్షన్ అనేది పెట్టడం జరిగింది. సో ఇంతకుముందు మన దగ్గర పట్టు అంటే ఒక 15 to 20 saris ఉండేటివి. ఇప్పుడు ఎక్కువగా మ్యారేజ్కి బ్రైడల్ కలెక్షన్ అనేది స్టాక్ అనేది ఉంచడం జరిగింది. సో తప్పకుండా షాప్ విజిట్ చేయండి.